అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గాలి భీమవరం పంచాయతీ పరిధిలోని మెట్కోక్ ఇండస్ట్రీస్ వద్ద ఏపీ ఈపీడీసీఎల్ ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు చేస్తుండగా విద్యుత్ సరఫరా రావడంతో హెల్పర్ గొంప వెంకట్రమణ అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. మృతునికి భార్య కళావతి, డిగ్రీ చదువుతున్న కొడుకు ప్రదీప్, కుమార్తె భాగ్యశ్రీలు ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి ఏపీ ఈపీడీసీఎల్ కసింకోట విభాగం డిప్యూటీ ఇంజనీర్ ఎస్ రామకృష్ణ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గాలి భీమవరం మెట్కోక్ ఇండస్ట్రీస్ వద్ద ట్రాన్స్ఫార్మర్ వద్ద హెచ్ఎంటీ లైన్ మరమ్మతులు ఉన్నాయని రామకృష్ణ అనే లైన్మెన్ అడ్డూరు హెల్పర్ గొంప వెంకట్రమణను గురువారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో పంపించాడు. అక్కడ పవర్ సప్లై నిలిపేసి గొంప వెంకట్రమణ అనే విద్యుత్ హెల్పర్ ట్రాన్స్ఫార్మర్పై పనిచేస్తుండగా హఠాత్తుగా విద్యుత్ సరఫరా రావడంతో విద్యుత్ షాక్ తగిలి పైనుండి పడిపోయి మృతి చెందాడు.
పోల్ మీద ఉండగా సప్లై
మెయిన్ కారణం అంటే మరి హెచ్టీ కన్జ్యూమర్ కరెంట్ రెక్టిఫికేషన్ గురించి ఇద్దరు వచ్చారు. మరి హయ్యర్ అథారిటీ దృష్టిలో ఈ విషయాన్ని తెలియచేయలేదు వీళ్ళు.
సార్.
మరి వాళ్ళకి తెలియజేసినట్టయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలనేది తెలియజేసి ఉండేవాళ్ళు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ప్రమాదం జరిగింది, దానికి చేయవలసిన నెక్స్ట్ ఏంటంటే డిపార్ట్మెంట్ పరంగా మేము అన్ని రకాల చర్యలు తీసుకొని ఆయన కుటుంబానికి మేము చేయవలసిన సహాయం కూడా మేము అందరం చేస్తాం. మా స్టాఫ్ అంతా కూడా ఇక్కడే ఉన్నారు, అందరం కూడా రావడం జరిగింది. మరి
సార్, కుటుంబ సభ్యులు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ బొగ్గు కంపెనీకి సంబంధించిన పవర్ ఏదో రివర్స్ అయింది, దానివల్ల అది దానికి సప్లై ఇక్కడ సోకటం వల్ల ఇతను చనిపోయాడని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
అదే సార్, మేము పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన తర్వాత దాని మీద రిపోర్ట్ కూడా తయారు చేసి దానికి అవసరమైతే చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్.
దీని సార్
ఈ కన్జ్యూమర్ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటే మేము పరిశీలన చేస్తాం, అది కూడా తీసుకుంటాం.
పూర్వం ఆర్ఐఎస్ఎస్లో ఉండగా వీళ్ళకి కాంపన్సేషన్లు అవి వచ్చేవి. ఇప్పుడు ఏపీ ఈపీడీసీఎల్లో కూడా మెర్జ్ కాలేదు, ఇంకా పెండింగ్ అట్ కోర్ట్ అని చెప్తున్నారు వీళ్ళ ఇష్యూ. నష్టపరిహారం ఎలాంటి సంఘటనలకి ఎప్పుడైనా ఇచ్చారా? ఇస్తే ఎలాంటి సహాయం అందిస్తారు?
నష్టపరిహారం అనేది మనం ఏ ఎంప్లాయీ అయినా చనిపోయినప్పుడు ఇవ్వడం డిపార్ట్మెంట్లో జరుగుతుంది.
బరియల్ ఖర్చులు,
ఈపీడీసీఎల్ అయినా బరియల్ ఖర్చులు కూడా ఇస్తారు. అలాగే ఈపీడీసీఎల్లో కూడా మరి పూర్తి స్థాయిలో మెర్జ్ అవ్వలేక అయినా మరి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు వాళ్ళకి కుటుంబానికి సహాయం చేసే ఉద్దేశంతో మేము ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా తీసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ఆ గ్రూప్ ఇన్సూరెన్స్లో వీళ్ళకి తప్పకుండా 5 లక్షల రూపాయలు ఇస్తాం.
గ్రూప్ ఇన్సూరెన్స్
ఇదే కాకుండా డిపార్ట్మెంట్ పరంగా ఎటువంటి సహాయం రావాల్సి ఉన్నా అవన్నీ కూడా మేము ప్రాసెస్ చేసి ఆ కుటుంబానికి మా కుటుంబ సభ్యుడిగా మేము చేయాల్సిన సహాయం మేము చేస్తాం.
sir. Thank you sir.
Kasimkota APEPDCL and RESCO. ఈరోజు మా కుటుంబ సభ్యుడైన రమణ గారు ఈ గ్రామంలో పనిచేస్తుండగా దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగి చనిపోయాడని చెప్పి తెలిసి వెంటనే ఇక్కడ రావడం జరిగింది.
ప్రమాదానికి గల కారణాలన్నీ కూడా మా స్టాఫ్తో మాట్లాడి మేము ఎంక్వైరీ చేసి ఎటువంటి చర్యలైనా ఎవరు తప్పుంటే వాళ్ళ మీద తీసుకుంటాం. ప్రాథమికంగా మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఒక హెచ్టీ సర్వీస్కి సప్లై ప్రాబ్లం ఉన్నదని చెప్పి ఆయన పిలవడంతో మరి ఇక్కడ సిపిడబ్ల్యూ ఇతను ఈ అలాగే పక్కన రమణ గారికి ఉండేది, ఆయన అడ్డూరులో పనిచేస్తారు. మరి ఇక్కడ రామకృష్ణ అనే సిపిడబ్ల్యూ ఇక్కడ ఈ పని గురించి ఆయన సహాయం అడగడం జరిగింది. వాళ్ళిద్దరు కలిసి వచ్చి పని చేస్తున్నప్పుడు ప్రమాదం జరిగినట్టు మా దృష్టిలోకి వచ్చింది.
ఇండస్ట్రీ హెచ్టి ట్రాన్స్ఫార్మర్ రిపేర్ నిమిత్తం కోసం వచ్చారు. ఆ ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి కింద పడి చనిపోవడం జరిగింది. దాని నిమిత్తం మా డిఈ గారు, గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు అందరూ కలిసి రావడం జరిగింది. మా యూనియన్ కూడా వచ్చి స్పందించడం జరిగింది. కానీ ఎంతమంది స్పందించినా కానీ చనిపోయిన కుటుంబానికి అయితే మాత్రం ఏ విధమైన న్యాయం చేయాలన్న దాని మీద చర్చలు జరుపుతున్నాం. మాకు ప్రజెంట్ అయితే గత 2021లో ఆర్ఈసిఎస్ కోఆపరేటివ్ సొసైటీగా కొనసాగేది. దాన్ని కాస్త గవర్నమెంట్ ఏపీ ఈపీడీసీఎల్ కింద 2021 మేలో మెర్జింగ్ చేయడం జరిగింది. అప్పుడు మా ఎంప్లాయీస్ అందరం కలిపి మేము సొసైటీలో ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నాం కాబట్టి మాకు తగిన న్యాయం చేశాక మీరు ఈపీడీసీఎల్ మెర్జింగ్ తీసుకోండి అని అనగా, దాని నిమిత్తం కోర్టులో ఈఆర్సీ కేసు కోర్టులోకి పెండింగ్లో ఉండిపోవడం వల్ల మాకు అప్పుడు కలిగిన కుటుంబానికి ఒక ప్రైవేట్ కంపెనీలో ఏ వ్యక్తి చనిపోయినా 10 నుంచి 20 లక్షలు, 50 లక్షలు కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది.
50 లక్షల వరకు కాంపన్సేషన్ ఇస్తున్నారండి. కానీ మాకు మాత్రం ఇక్కడ జరగలేదు.
కానీ మా ఈ ఇటు ఈపీడీసీఎల్ అటు ఆర్ఈసిఎస్ కాకుండా మధ్యలో ఉండిపోవడం మూలాన ఇటు డిఈ గారు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అలాగని మా ఎండి గారు కూడా ఏ నిర్ణయం తీసుకుంటలేదు, ఇది కోర్టు పరిధిలో ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎస్కేప్ అయిపోతుంది.
ఎస్కేప్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఈవేళ జరిగిన సంఘటన మా కుటుంబానికి ఒక 50 లక్షలు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఒక డిమాండ్ అండి.
ఒకటి.
నెక్స్ట్ ఉద్యోగ భద్రత కల్పించమని ఒకటి కోరడం జరిగింది. తర్వాత పని ఒత్తిడి కూడా తగ్గించమని మేనేజ్మెంట్ వారిని కోరుకుంటున్నాం. స్టాఫ్ను కూడా పెంచమని ఇది జరిగింది సార్. ఇంక ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలని రేపు మా మేనేజ్మెంట్ని వెళ్ళి మా యూనియన్ వాళ్ళందరం వెళ్ళి కలుస్తామని చెప్పేసి మీడియా రూపంగా తెలియపరుస్తుంది.